సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్, తెలంగాణలో కొత్త లిక్కర్ పాలసీ రాబోతా ఉన్నట్టుగా తెలుస్తూ ఉంది. ఆ ఉత్తర్వులు కూడా జారీ చేయబోతా ఉన్నాయి, గవర్నమెంట్ కూడా చేయబోతా ఉన్నట్టు కూడా తెలుస్తూ ఉంది. ఎట్లా ఉంది, చూసారా సార్ కొత్త పాలసీ?
అంటే వార్తలు వస్తా ఉన్నాయి. అంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలో లేనప్పుడు, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు టిఆర్ఎస్ పార్టీ మీద చాలా తీవ్రమైనటువంటి ఆరోపణలు చేసింది. మద్యపానం, మద్య షాపులకు సంబంధించి విపరీతంగా పెంచుతున్నారు, తర్వాత ప్రజల్ని తాగుబోతులు చేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు, తర్వాత ప్రతి గ్రామానికి బెల్ట్ షాపులు ఉన్నాయి అని చాలా తీవ్రమైనటువంటి ప్రచారం చేసి మొత్తం ఆదాయం అంతా కూడా లిక్కర్ నుంచే తీయాలని చెప్పి ప్రభుత్వం ప్రయత్నం చేస్తున్నది అనేటువంటి ఆరోపణలు రేవంత్ రెడ్డి గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చేసినటువంటి విషయాన్ని నేను ఈ సందర్భంగా గుర్తు చేస్తాం. కానీ అధికారంలోకి వచ్చినాక కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి వైనం ఏంటంటే, ఏ ఒక్క బెల్ట్ షాప్ ఉందని ఐదు వందలకు పైగా బెల్ట్ షాపులు ఉన్నాయని చెప్పినటువంటి కాంగ్రెస్ పార్టీ ఏ ఒక్క బెల్ట్ షాపును కూడా తీసేసినాము, పలానా దగ్గర బెల్ట్ షాప్ ఉందని చెప్పేటటువంటి దాఖలాలు లేవు. పైగా ఇప్పుడు కొత్త మద్యం విధానం తీసుకొచ్చి గతంలో ఉన్నటువంటి రెండు సంవత్సరాల టెన్యూర్ని మూడు సంవత్సరాలకు పెంచడం కానీ, తర్వాత లైసెన్స్ ఫీజులు పెంచేటువంటి పద్ధతి కానీ, అట్లాగే మండలాల్లో కూడా ఇవాళ కొత్త కల్చర్ కూడా ఇప్పుడు హైదరాబాదు జిహెచ్ఎంసీ ఏరియాలకి హైదరాబాద్ నగరంలోనే పరిమితమైనటువంటి పబ్బులు కానీ, క్లబ్బులు కానీ, తర్వాత మైక్రో బ్రేవరీస్ బ్రేవరీస్ కు సంబంధించినటువంటి విషయాలు కానీ, ఇవన్నీ కూడా ఇతర కార్పొరేషన్లకు కూడా ఎక్స్టెన్షన్ చేస్తామని చెప్పి నిన్న నేను ప్రభుత్వం ఆ నిర్ణయించిందన్నట్టు కూడా నేను చూడడం జరిగింది. అట్లాగే కొత్త మద్యం పాలసీ తీసుకొచ్చి మొత్తం ఆదాయం పెంచాలి అని చెప్పి చేస్తున్నటువంటి ప్రయత్నాన్ని చూస్తా ఉన్నాం. అట్లాగే అధికారులకు అందరికి కూడా ఎక్సైజ్ సిఐలకు, ఎస్ఐలకు, సూపరింటెండెంట్లకి ఒక ఫిక్స్డ్ టార్గెట్ ఇచ్చి మీ ఏరియాలో ఇంత అమ్మాలి, అమ్మనటువంటి ఏరియాలో ఉన్నటువంటి అధికారులకు షోకాజ్ నోటీసులు ఇచ్చినటువంటి వైనాన్ని కూడా మనం ఈ పద్దెనిమిది పంతొమ్మిది నెలల కాలంలో చూసాం. అంటే కాంగ్రెస్ పార్టీ మొత్తంగా కూడా మద్యము పాలసీని, మద్యాన్ని విపరీతంగా అమ్మడం కోసం, దాని ద్వారా విపరీతమైనటువంటి ఆదాయం దక్కించుకోవడానికి రకరకాల ప్రయత్నాలు చేస్తున్నటువంటి అంశాన్ని మేము తీవ్రంగా నిరసిస్తా ఉన్నాం. అయితే బీఆర్ఎస్ పార్టీగా మేము గతంలో కూడా చెప్పినాం, ఇవి ఎక్కడ కూడా బెల్ట్ షాపులు పెట్టుకుంటే వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి అని చెప్పినాం. ఇప్పటి వరకు అటువంటి చర్య జరగలేదు. అధికారుల మీద శిక్షలు వేసే ప్రయత్నం చేస్తా ఉంది. కొత్త మద్యం పాలసీ తెచ్చింది. ఇప్పటికే మూడు సందర్భాల్లో రేట్లు పెంచింది, లిక్కర్ మీద కానీ, తర్వాత బీర్లకు సంబంధించి కానీ. కాబట్టి ఈ మద్యం మా మద్యంకు సంబంధించి మొత్తంగా కూడా ప్రజలకు ఇచ్చేటువంటి సంక్షేమ పథకాలకు సంబంధించినటువంటి వాటిలో ఈ అలవి కాని హామీలు ఇచ్చి అనేక హామీలు అమలు చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ అమలు చేయడంలో పడుతున్నటువంటి తప్పటడుగుల్ని, అవసరమైనటువంటి ఆర్థిక వనరుల్ని ఇలా ప్రజలకు తాగించడం ద్వారా, ప్రజల్ని ఊగించడం ద్వారా అందులో నుంచి రాబట్టాలని చేసేటువంటి ప్రయత్నం ఇది సరైనది కాదని మేము భావిస్తాం.
వైన్ షాపులు కూడా భారీగా సంఖ్య పెరుగుతూ ఉంది. వాటికి సంబంధించిన కౌంట్ కూడా చాలా పెద్ద ఎత్తున పెరుగుతూ ఉంది అన్నది కూడా వాదనలు వస్తూ ఉన్నాయి. అవి ఎలా చూస్తూ ఉన్నారు?
నిజమే, ఎందుకంటే ఇప్పుడు ఆదాయం పెరగాలంటే, లైసెన్స్ ఫీజులు పెరగాలంటే గతంలో ఉన్నటువంటి రెండు వేల ఎనిమిది వందలు పై చెలుపు షాపుల్ని ఇప్పుడు ఐదు వేల వరకు చేయాలని ఏదో నిర్ణయించినట్టుగా మనం పత్రికల్లో వార్తలు చూస్తా ఉన్నాం. ఐదు వేలకు సంబంధించి అప్లికేషన్ ఇవ్వాలంటే ఒక్కొక్క అప్లికేషన్ కు రెండు లక్షలు, మూడు లక్షలు, తర్వాత ఒక్కొక్క షాప్ కు పది పన్నెండు మంది కూడా అప్లై చేస్తారు. ఇవి నాన్ రిఫండబుల్ డబ్బులు కాబట్టి వీటి వీటి ద్వారా అంటే పన్నెండు మంది అప్లికేషన్ చేస్తే పన్నెండు మూడు ముప్పై ఆరు లక్షలు వచ్చేస్తాయి. అందులో ఒక్కరికే షాప్ వస్తుంది, లాట్ ద్వారా మిగతా అన్ని కూడా ప్రభుత్వానికి వస్తాయి. ఇట్లా అప్పటికే రెండు రెండు వేల ఎనిమిది వందలు ఉన్నప్పుడే చాలా ఆదాయం వచ్చేటువంటి అవకాశం ఉండేటువంటి లక్ష రూపాయలు పెట్టినప్పుడు ఇప్పుడు మూడు లక్షలు పెట్టి దాన్ని మూడంతలు చేయడం, తర్వాత ఐదు వేల షాపుల వరకు పెంచడం, అంటే ప్రతి మండలంలోనూ, ప్రతి పెద్ద గ్రామంలోనూ, గ్రామ పంచాయతీలోనూ, తాండాల్లోనూ అంటే ప్రజలకు ఇచ్చినటువంటి సంక్షేమ పథకానికి సంబంధించిన ప్రతి పైసా వైన్ షాప్ లో చేరే విధంగా ఒక ప్లానింగ్ ప్రకారం ఇలా కాంగ్రెస్ పార్టీ ప్రజల మీద ఇటువంటి విధానం రుద్దబోతా ఉన్నది. దీన్ని అందరూ కూడా అన్ని రాజకీయ పార్టీలకు అతీతంగా, ఎందుకంటే మద్యాన్ని అయితే పూర్తిగా నిషేధించేటువంటి అవకాశం లేదు, కానీ మద్యాన్ని ప్రోత్సహించాల్సినటువంటి అవసరం కూడా ప్రభుత్వానికి లేదు. ఎందుకంటే సరే దానిలో వచ్చేటువంటి ఆదాయం మిగతా వనరులు పెంచుకునేటువంటి పరిస్థితి తీసుకురావాలి, కానీ కేవలం ఆదాయం మీద మాత్రమే మేము ఎక్సైజ్ ఆదాయం మీద మాత్రమే సంక్షేమ పథకాలు అమలు చేయడానికి అవసరమైనటువంటి నిధులు సమకూర్చుకుంటామనే పేరు మీద ప్రజల జీవితాలతో ఆటలాడుకోవడం అనేటువంటిది ఇది సరైనది కాదనేటువంటి విషయాన్ని మేము స్పష్టం చేస్తాం.
మరొక వైపు ఈ బీర్లు తయారీ కావచ్చు, అవి ఏవైతే ఉంటాయో అవి జిహెచ్ఎంసి పరిధిలోనే ఉండేది. కాకుంటే ఇప్పుడు జిహెచ్ఎంసి పరిధి దాటి కూడా వెళ్ళే అవకాశం ఉందని కూడా కొంత చెప్తా ఉన్నారు. ఎలా చూస్తా ఉన్నారు?
అంతే కదా, నేను నేను అదే చెప్తాను. ఇప్పుడు మైక్రో బ్రేవరీస్ ఏమో ఇప్పుడు కేవలం హైదరాబాద్ నగరానికే పరిమితమైంది.
అవునవును.
రేపు అది కార్పొరేషన్, అన్ని కార్పొరేషన్ అంటే వరంగల్ కార్పొరేషన్, కరీంనగర్ కార్పొరేషన్, ఇట్లా ఉన్న కార్పొరేషన్స్ అన్నిటికి కూడా అది పోయేటువంటి అవకాశం. అట్లాగే మిగతా బీర్లు కానీ వైన్స్ కానీ షాపులు విచ్చలవిడిగా పెంచడం ద్వారా తర్వాత ఇంకోటి కూడా ఏం జరుగుతూ ఉందంటే ఇప్పటికే ఉన్నటువంటి బ్రాండ్లు ఏవైతే ఉన్నాయో చాలా కాలంగా ఉన్నటువంటి అనేక లిక్కర్ బ్రాండ్లు కానీ లేకుంటే బీర్ బ్రాండ్లు కానీ ఇవన్నీ కూడా కొత్త బ్రాండ్లు, అంటే ఇలా కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి అనుయాయులకు సంబంధించినటువంటి కొత్త కొత్త బ్రాండ్లు. గతంలో సోమా బీర్ అనేటువంటి దాన్ని మనం అందరం కూడా చూసినాం. అది ఎట్లా వచ్చింది, దాని మీద చాలా రచ్చ జరిగింది. అట్లాగే కొత్త కొత్త బ్రాండ్లు తీసుకొచ్చి ఇప్పటికే ఉన్నటువంటి ఆ బ్రాండ్ల స్థానంలో కొత్త మద్యం మాఫియా ఎంటర్ అవుతున్నది అనేటువంటి విషయాలు కూడా చాలా తీవ్రమైనటువంటి గందరగోళానికి గురి చేస్తా ఉన్నాయి. వీటిని అన్నింటినీ సరిచేయాల్సినటువంటి అవసరం ఉంది. అంటే ప్రభుత్వమే విచ్చలవిడిగా మాకు డబ్బులు కావాలి, ఒకవేళ సరైనటువంటి ఆదాయం లేకపోతే మిమ్మల్ని శిక్షిస్తామని అధికారుల మీద ఒత్తిడి తెచ్చినాక సహజంగానే అధికారులు వైన్స్ మీద ఒత్తిడి తీసుకురావడం, రకరకాల పేర్ల మీద మద్యం అమ్మేటువంటి పని చేయడం. ఎక్కడ ఇవాళ మీరు చూడండి, తెలంగాణలో ఏ గ్రామానికి పోయినా ఏ పల్లెటూరికి పోయినా ఒక ఐదిండ్లు ఉన్నటువంటి గ్రామంలో కూడా ఇవాళ నీళ్లు దొరికాయి కానీ మద్యం దొరికేటువంటి అవకాశం చాలా స్పష్టంగా మనకు కనబడతాం.
మరొక మరొక వైపు సార్, అంటే కాంగ్రెస్ గవర్నమెంట్ ఇంకొక మూడు సంవత్సరాలు గవర్నమెంట్ ఉండే అవకాశం ఉంది.
కాబట్టి వీటి మీద
దాంట్లో భాగంగానే సొంత లాభం కోసము మూడు సంవత్సరాల పాటు పెంచింది అనేది కూడా వాదనలు వినిపిస్తా ఉన్నాయి. నిజమంటారా?
అంతే. అంటే ఇప్పుడు ఏమైందంటే రెండేళ్లకు ఇవ్వడం ద్వారా గతంలో వన్ ఇయర్ ఉండే దాన్ని టూ ఇయర్స్ చేసింది, ఇప్పుడు త్రీ ఇయర్స్ చేస్తున్నారు. సరే, పీరియడ్ కు సంబంధించినటువంటి విషయాల మీద ప్రభుత్వం నిర్ణయం తీసుకునేటువంటి అధికారం ఉంటే ఉండొచ్చు, కానీ అంటే మద్యం యాజమానులకు, మద్యం అమ్మేటువంటి వాళ్లకు అధిక రాబడులు వచ్చే విధంగా చేయడంలో ఉన్న మర్మం ఏంది అనేటువంటి విషయం మీద కూడా ఇలా మనం ఆలోచించాలి. కాంగ్రెస్ పార్టీ మూడు సంవత్సరాల అధికారంలో ఉంటే మూడు సంవత్సరాల వరకు మేము పెట్టినటువంటి వాళ్ళే మద్యం అమ్మాలి, తెలంగాణలో వేరే వాళ్ళు అమ్మడానికి వీలు లేదు అనేటువంటి పద్ధతిలో ఈ ఐదు వేల షాపులు ప్లస్ మైక్రోబ్రూవరీస్, అనేక పబ్బులు, అనేక క్లబ్బులు అన్నీ కూడా ఇలా యాజమాన్యాలను మార్చేటువంటి పనిలో పడ్డది. యాజమాన్యం మార్చడం అంటే కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి అనుయాయులను పెట్టుకోవడానికి ప్రయత్నం చేస్తున్నదా? ఇవన్నీ కూడా ప్రజల్లో అనుమానాలు ఉన్నాయి. ఈ అనుమానాలను తీర్చాలి. నేను ఏమంటున్నా ఒక్కటే సింపుల్ గా ఏంటంటే మద్యపానాన్ని దశల వారీగా ఎంతో కొంత తగ్గించడం అనేటువంటిది సమాజానికి ఆరోగ్యకరం. ఒకవేళ తగ్గించలేకపోయినా కనీసం ఉన్నదాన్నన్నా మెయింటైన్ చేయాలి. కానీ అమ్మడానికి ప్రోత్సహించడం, అమ్ముడు పోకపోతే అధికారుల మీద శిక్షించడం, అమ్ముడు టార్గెట్లు పెట్టడం అనేటువంటిది ఇది సరైనది కాదు. ఇది సమాజానికి అవలక్షణం. దీని దీని నుంచి బయటపడాలి మనం. మిగతా ఎట్లా సంక్షేమ పథకాలు అమలు చేయాలనేటువంటి విషయంలో ఇతర వనరుల వైపు దృష్టి పెట్టాలి. కానీ ప్రజల జీవితాలతో ఆటలాడుకునే, ప్రజల జీవితాలను అతలాకుతలం చేసే, కుటుంబాలన్నింటినీ కూడా డొల్ల చేసేటువంటి మద్యము పట్ల ప్రభుత్వం కొంత జాగ్రత్తగా ఉండి ప్రజల ఆరోగ్యాన్ని మెరుగుపరిచే విధంగా, ప్రజల పక్షం ఉండే విధంగా ఇలా పనిచేయాలి. వచ్చిన కూలీ మొత్తంగా కూడా ఇలా మద్యానికే ఖర్చు పెట్టేటువంటి పరిస్థితి కనబడతా ఉంది. మీరు రేట్లు ఒకవైపు పెంచుతా ఉన్నారు, ఒకవైపు విచ్చలవిడిగా ఎక్కడ పడితే అక్కడ దొరికే వరకు సహజంగానే అందుబాటులోకి ఎక్కువ వచ్చే వరకు ప్రజలు తీసుకునేటువంటి అవకాశం ఉంది. కాబట్టి వీటిని అన్నింటినీ కూడా కంట్రోల్ చేయాలి, మద్యం పాలసీని సవరించాలని మేము డిమాండ్ చేస్తాం.
Okay. Thank you. Thank you so much sir.